డియర్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది బొల్లారం రిసాలా బజార్లో ఉన్నదండి. ప- పన్నెండు జ్యోతిర్లింగాల శివాలయము. చూడండి ఎంత బాగుందో. పన్నెండు జ్యోతిర్లింగాలు. ఇది ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. మరి ఇది వచ్చేసి శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం. మరి ఇది శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం. మరి ఇది శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం. మరి ఇది శ్రీ త్రయం త్రం త్రంబకేశ్వర జ్యోతిర్లింగం. ఇది శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. ఇది వచ్చేసి శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం. చూడండి, ఇది వచ్చేసి శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఇది వచ్చేసి శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఇది వచ్చేసి శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం. మరి ఇది వచ్చేసి శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం. చూడండి, పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర వెలిసాయి. ఇది బొల్లారంలోని రిసాలా బజార్ సికింద్రాబాద్లో కలదు. ఇక్కడ వీలంత వరకు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల దృఢ నమ్మకం. కాబట్టి మీరు కూడా మీకు వీలైనప్పుడు ఈ శివాలయాన్ని దర్శనం చేసుకోవాల్సిందిగా నేను నా మిత్రులను కోరుకుంటున్నాను. దయచేసి మరి ఈ దేవాలయం సందర్శించాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో.
చూడండి, శివాలయం దర్శనం చేసుకునే భాగ్యం కలిగి కలిగింది. పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర. ఇది బొల్లారం రిసాలా బజార్ సికింద్రాబాద్లో కలదు. మీకు వీలైనప్పుడు తప్పకుండా వచ్చి దర్శించుకోగలరని రిక్వెస్ట్ చేస్తాను. Thank you very much for watching my video. Thank you. Thank you very much.